Hi అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి the best investment సైట్తో వచ్చానండి. రన్నింగ్ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాటు, అమరావతి రోడ్డుకి వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి ఈ సైటు, మంచి పీక్ మార్కెట్ నడుస్తున్నటువంటి లామ్ తాటికొండ రోడ్డుకి వెరీ నియర్గా ఉంటుంది. దట్టు అమరావతి రోడ్డుకి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ అండి. ఆ కనపడేటువంటి రోడ్డు అమరావతి రోడ్డు. అమరావతి రోడ్డుకి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. దట్టు మంచి డెవలప్మెంట్ లొకేషన్ అయినటువంటి ఢిల్లీ పబ్లిక్ స్కూల్, దాని ఆపోజిట్గా ఒక ఇరవై ముప్పై విల్లాస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. సరౌండింగ్ అంతా కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. రాజధానితో సంబంధం లేకుండా ముందు నుంచే సరౌండింగ్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది. అదేవిధంగా దాని ఆపోజిట్ ఒక థర్టీ విల్లాసు కన్స్ట్రక్షన్ అండ్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. మంచి డెవలప్మెంట్లు జరుగుతున్నటువంటి లొకేషను. ఈ లొకేషన్లో మనకి ఈ సైట్ అయితే వచ్చిందండి. ఇది ఫార్టీ ఫీట్ రన్నింగ్ రోడ్. ఇది రన్నింగ్ రోడ్ నుంచి ఈ సెకండ్ వన్ ప్లాట్ అండి. ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఆ కనపడేటువంటి స్టోన్ వరకు రోడ్ ఫేస్ అరవై ఉంటుందండి. లోతు నలభై ఐదు. ఇద్దరుగా కూడా తీసుకోవటానికి వెసులుబాటు ఉన్నటువంటి సైటు. మెయిన్ రోడ్ నుంచి రన్నింగ్ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. దట్టు అమరావతి రోడ్డుకి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే. ఈ రోడ్డు జస్ట్ పాస్ అవ్వగానే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అయితే ఉంటుంది రైట్ సైడు. ఆ కనపడేటువంటిది వెహికల్ పాస్ అయ్యేది అమరావతి రోడ్డు. అదిగోండి, ఇది లామ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి బిఫోర్గా వచ్చేటువంటి రోడ్లో వస్తుంది. ఇదే రోడ్లో వెంచర్ కూడా స్టార్ట్ చేసి మంచి మార్కెట్ జరుగుతుందండి. ఇది ఓల్డ్ వెంచరు. ఈ ఓల్డ్ వెంచర్లో అయితే మనకి ఈ సైట్ అయితే సేల్కి వచ్చింది. పడమర ఫేసింగు, గజం ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.